హలో ఇరాన్, అయితే SSC GD కోసం ఎవరైతే ఫిజికల్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్. చాలామంది అడుగుతున్నారు ఇంకా ఫిజికల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ మంత్లో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. అండ్ కొంతమంది నాకు ఒక ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కూడా చేశారు. ఏంటంటే ఈ CISF నుంచి ఒక నోటీస్ వచ్చింది, something fire or trade or something దేనికో RFID పెడుతున్నారు అని చెప్పేసి కొద్దిగా మెసేజ్ పెట్టారు. సో అది కూడా ఒక ప్రూఫ్ పెట్టారు, only physical conduct first stage of physical అని అంటున్నాడు. అంటే దేనికి ఉంటుంది, ట్రేడ్కి అయి ఉంటుంది, ట్రేడ్కు ఫైర్కు ఫస్ట్ ఫిజికల్ ఉంటుంది కాబట్టి సో ట్రేడ్కి దానికే కండక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు SSC GD కూడా RFID పెడతారా అని చెప్పేసి ఒకసారి మనము క్లారిటీ తెలుసుకుందాం. సో దాంతోపాటు ఏంటంటే మనకి ఈ లాస్ట్ టైం ఉన్నటువంటి ప్రాసెస్కి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ మనకి 11th November 2025కే రావాలి. సో గత నోటిఫికేషన్తో కంపేర్ చేస్తే మనకి కొత్త నోటిఫికేషన్ వచ్చే టైంకి ఈ నోటిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది మ్యాక్సిమం. సో ఈసారి ఏ విధంగా ఉంటుందో ఒకసారి అనాలిసిస్ చేసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఈ ఆగస్ట్లో ఉంటుందా సెప్టెంబర్, నేను అంతకుముందు ఏం చెప్పినా, సో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం సెప్టెంబర్లో ఉంటుంది. గత నోటిఫికేషన్ తోటి కంపేర్ చేస్తే ఏ విధంగా అయితే కంప్లీట్ చేసిందో ఒకేసారి ప్రాసెస్ పెట్టాలి అనే ఉద్దేశంతో ఉంటే మనకి సెప్టెంబర్ అది కూడా 24th నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అంత లేట్ ఉండకుండా కానీ సెప్టెంబర్లో మ్యాక్సిమం స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్లో స్టార్ట్ అయిపోయి మనకి అక్టోబర్ నవంబర్ కల్లా మీకైతే మ్యాక్సిమం రిజల్ట్ ఇచ్చేసి, సో డిసెంబర్ కల్లా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసి మీకు జనవరి ఫిబ్రవరి కల్లా తీసుకుంటాడు అని చెప్పేసి అయితే చెప్పినాను. సో మ్యాక్సిమం ఈసారి కూడా అదే ప్రాసెస్ జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మనకి నవంబర్లో నోటిఫికేషన్ రావడానికి రెడీ ఉంది, దాంట్లో కూడా మంచి నెంబర్ ఆఫ్ పోస్ట్ ఈసారి ఉండబోతున్నాయి. సో ఎవరైతే ఇంకా ప్రాక్టీస్ చేయలేదో, కొత్తగా ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళైతే మంచిగా ప్రిపేర్ అయ్యండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఏంటంటే మీకైతే ఇంకా టైం ఇంకొక 4 to 5 months మాత్రమే ఉంది. ఈ 5 months లోపు మీకు ఈ ప్రాసెస్ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది. మనకి ఈ ఆగస్టు లాస్ట్కి ఒకవేళ RFID ఉంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఉండదు RFID. ఒకవేళ ఉంటే గిట్ట మనకి వేరు వేరుగా కండక్ట్ చేస్తాడు ఫిజికల్గా, సో మనకి ఈ మెడికల్ కానీ వేరు వేరు కండక్ట్ చేస్తాడు. RFID ఉంటే ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి సో మనకి వెంటనే రిజల్ట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి మనకి వేరు వేరుగా కండక్ట్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మ్యాక్సిమం అలా కండక్ట్ చేయడు. సో RFID ఉండకుంటేనే బెటరు. ఎందుకంటే RFID ఉండకుంటే మనకి ఒకే రోజు ఫిజికల్ అయిపోతుంది, అది చాలా బెటర్, మంచి ప్రాసెస్ అది. ఒకే రోజు ఫిజికల్ ఒకే రోజు మెడికల్ అవ్వడం వల్ల మీకే బెనిఫిట్. వేరు వేరు ఉండడం వల్ల వాళ్ళకి టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇంకొద్దిగా, ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనకి రీమెడికల్ లాంటివి, సో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ అక్కడ కొద్దిగా మనకి తీసేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ వన్ డే ప్రాసెస్లో ఏంటంటే మ్యాక్సిమం అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ని ఏంటంటే సో వాళ్ళంతా పట్టించుకోరు. సో కాబట్టి ఈ వన్ డే ప్రాసెసే ఉంటుంది మ్యాక్సిమం, మీరు అదే ఫిక్స్ కండి. RFID అయితే మ్యాక్సిమం ఉండదు. రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా డేట్స్ వస్తలేవని చెప్పేసి అయితే ఎవరైతే హోప్స్ అయితే వదిలిపెట్టుకోకండి.
ఎందుకంటే మనకి డేట్స్ సడన్గా ఇచ్చేసి మనకి డేట్స్ అంటే ఈవెంట్స్ డేట్ ఒక నోటీస్ రిలీజ్ చేస్తాడు, ఈ రోజు నుంచి ఫిజికల్ అంటాడు. ఆ టైం మనకి ఒకవేళ 15 రోజులే ఉంటే ఏం చేస్తారు? సో ఇబ్బంది ఉంటుంది. 15-30 రోజులే ఉంటే అప్పుడు మనకి ఆ నెల రోజులలో కవర్ చేసుకోవచ్చు. కానీ ఇప్పటి నుంచి మనకి ఎంతో కొంత రన్నింగ్ టచ్లో ఉందనుకో, నువ్వు రన్నింగ్ చేసుకొని ఉన్నావు అనుకో, సో నీకైతే బెనిఫిట్ అయిపోతుంది. ఎందుకంటే ఎవరికైతే బ్రీత్ కంట్రోల్ లేదో, ఎవరికైతే లాంగ్ రన్ అలవాటు లేదో వాళ్ళు ఇప్పటి నుంచే కొద్దిగా ఓవర్కమ్ చేసుకోవచ్చు. ఎవరైతే చెస్ట్ లేదో, ఎవరైతే వెయిట్ తక్కువ ఉన్నారో వాళ్ళు కూడా కొద్దిగా ఫోకస్ చేసినాం అనుకో, ఇలాంటి చిన్న చిన్న ఓవర్కమ్స్ అనేటువంటిది ఇప్పుడు ఉన్న టైంలో ఈజీగా రెక్టిఫై చేసుకోవచ్చు. సో చిన్న చిన్న మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా సో మీరైతే ఈజీగా రెక్టిఫై చేసుకోవచ్చు. ఈ టైంలో అయితే ఇది మంచి టైం మీకు. రన్నింగ్ అయితే మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. మెడికల్ మీద రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూనే మీకు హెల్త్ మీద కొద్దిగా ఫోకస్ చేసుకోండి. ఎందుకంటే మనకి రన్నింగ్ అయినా వెంటనే మెడికల్ కూడా ఉంటుంది కాబట్టి. ఇదైతే వీడియో ఇది. ఇంకా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు సర్టిఫికేట్స్ గురించి. ఈ డొమిసైల్ సర్టిఫికేట్స్ తెలంగాణలో ఇవ్వట్లేదు అంటున్నారు. నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఆల్రెడీ ఈ ఫిల్ అయినవి కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి కూడా పెడతాను. ఇంకెవరైనా టెలిగ్రామ్లో లేకుంటే జాయిన్ కండి. సో ఈ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, చాలా డౌట్స్ అడుగుతున్నారు. సో వాటిని నేను మ్యాక్సిమం ఇవ్వడానికి అయితే రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే వర్రీ అవ్వకండి. సో మరీ మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్కి ఏమన్నా కొద్దిగా మనకి రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ మీరు అడిగే ప్రతిదీ చిన్న చిన్న ప్రాబ్లమ్సే, వాటికి ఏం కాదు. సో మీరు వాటికి అంత భయపడి ప్రయత్నం అయితే చేయకుండా ఉండకండి. సో అవి ఈజీగానే మీకు రెక్టిఫై చేసుకోవచ్చు. వాటిని కూడా అంత ఏం డెప్త్గా చూడరు అనమాట. ఓకేనా? ఇదైతే ఈరోజు వీడియో. జస్ట్ ఏంటంటే ఒక ఇన్ఫర్మేషను. మనకు ఫిజికల్ అయితే ఖచ్చితంగా మనకి నెక్స్ట్ మంత్, ఇక నెక్స్ట్ మంత్ 1 మంత్ ఒకటే ఉంది మనకి, ఆగస్ట్ మంత్ ఒకటే ఉంది. ఈ ఆగస్ట్ మంత్ మాత్రమే మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి టైము. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ ఎగ్జామ్ చూసుకుందామని కానీ తెలంగాణలో ఒక్క ఎగ్జామ్ ఇప్పుడు నోటిఫికేషన్ రావడానికి రెడీ లేదు. అక్కడ వచ్చిన నోటిఫికేషన్లేమో ఏమో అసలు నేను చెప్పాలా, తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎలిజిబుల్ అయిన పోస్ట్ ఒక్కటి కూడా అప్లై చేయలేదు. దగ్గర దగ్గర 2 years కానీ వస్తుంది, ఒక్క నోటిఫికేషన్ కూడా అప్లై చేయలేదు నేను. అలాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. ఏంటంటే డిఎస్సి చేసిందంతే, పాత నోటిఫికేషన్లు అన్నీ మనకి కేసీఆర్ గవర్నమెంట్లో ఇచ్చిన నోటిఫికేషన్లే. పోనీ దానికైనా కానీ గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కి రీఅప్లికేషన్ ఇచ్చిందంటే రీఅప్లికేషన్ ఇవ్వలేదు. ఓన్లీ గ్రూప్ 1కి మాత్రమే ఇచ్చిండు. సో అందుకే ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా ఎలిజిబుల్ కాలేదు. సో నేనే కాదు, చాలామంది కూడా అలానే వెయిట్ చేస్తున్నారు గ్రూప్స్ కోసం అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎస్ఐ నోటిఫికేషన్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు, కానిస్టేబుల్ కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఇప్పుడు లెస్ ఛాన్సెస్ అంటున్నారు. సో ఈ ఇయర్ ఎండింగ్ కల్లా లేదంటే నెక్స్ట్ ఇయర్ అంటున్నారు. మళ్ళీ జీపీఓ నోటిఫికేషన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అసలు ప్రభుత్వం అయితే ఎలాంటి నోటిఫికేషన్ ఇస్తలేదు. సో ఇక్కడ తెలంగాణ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఆంధ్రాలో ఏంటంటే ఎఫ్ఆర్ఓ, ఎఫ్బిఓ ఇవి అయితే రిలీజ్ అవుతున్నాయి కాబట్టి సో అవి కూడా తక్కువ నెంబర్ పోస్టులు ఉంటాయి. సో మ్యాక్సిమం మనకున్న పెద్ద నోటిఫికేషన్ ఏంది అంటే అది SSC GD constable. ఒకసారి మనకైతే ఇది ప్రయత్నం చేస్తూ మన స్టేట్లోకి ప్రయత్నం చేయాలి. చాలామంది అడుగుతున్నారు స్టేట్ పోలీస్ బెటరా సెంట్రల్ పోలీస్ బెటరా అని. దీని గురించి నేను ఒక వీడియో ఇస్తాను. అంతేకాదు state police, central police, Agniveer, Agnipath స్కీమ్ది.
సో ఈ మూడింటిని కంపేర్ చేస్తూ వీడియో చేస్తాను. చాలా మందికి ఉన్న డౌట్ అది, అంటే స్టేట్లో ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి, సెంట్రల్లో ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి. సో అగ్నివీర్, అగ్నిపథ్ అనేటువంటిది టెంపరీ అన్నమాట, అంటే ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్న విధంగానే. అంటే ఏంటంటే అందులో కూడా పర్మనెంట్ తీసుకునే ఛాన్స్ ఉంది, అది కూడా సంఖ్య పెంచుతున్నారు. కానీ ఏంటంటే దానికంటే ఎవరికైతే ఏజ్ ఉందో, ఎవరికైతే కొద్దిగా చదివి అంటే ఈ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళు ఏంటంటే SSC GD constable ప్రయత్నం చేసుకుని బెటర్. అభి there. So కాబట్టి ప్రిపేర్ కావండి. సో ఉన్న నోటిఫికేషన్ అయితే ప్రజెంట్ చూసుకోండి, తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇదే అయితే ఈరోజు వీడియో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, వీలైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఇంకా వీలైతే టెలిగ్రామ్లో జాయిన్ కావండి. ఓకేనా? So thank you, thank for watching, have a nice day.